కూర్చొని ఎలాగైతే మాట్లాడేవాక నువ్వు నిజంగా హిందుత్వానికి ఏటన్నావు, ధర్మో రక్షిత రక్షిత అన్నావు. నిజంగా అన్న అక్క నాకు చాలా నవ్వు వచ్చింది అక్క మాట. చాలా అసలు చాలా నేను నవ్వుతున్నాను. ఏంటి నువ్వు ధర్మాన్ని రక్షిస్తావా? జోక్ ఎలాగుందంటే పోలీసు వాడిని మనం రక్షిస్తే పోలీసు వాడు మనల్ని రక్షిస్తాడు అన్నట్టుగా ఉంది ఇప్పుడు.
<laughs> ఇంకోటి ఆమె చెప్తున్న ధర్మం ఏంటంటే, ఆ ధర్మం అంటే ఒక నిమిషం, ఒక్క మాట యాడ్ చేస్తా.
ఉందండి.
ధర్మం
చెప్పండి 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 బ్రదర్, చెప్పండి బ్రదర్.
ధర్మాన్ని రక్షించాలి, ధర్మం రక్షిత రక్షిత అంటే ఆ ధర్మం అంటే ఏంటి? అయ్యా ధర్మం చేయండి అయ్యా బాబు, అయ్యా ధర్మం చేయండి అయ్యా బాబు.
అదే అదే
దట్స్ స్వామి ధర్మం చే స్వామి.
ఓ, వీడితో ఎందుకు వచ్చిన గొడవ? ఎంతో కొంత తీస్తే బెటర్. తీసుకో, పండగ చేసుకో.
దట్స్ స్వామి ధర్మం చే స్వామి.
ఓ, వీడితో ఎందుకు వచ్చిన గొడవ? ఎంతో కొంత తీస్తే బెటర్. తీసుకో, పండగ చేసుకో.
దట్స్ స్వామి ధర్మం చే స్వామి.
ఓ, వీడితో ఎందుకు వచ్చిన గొడవ? ఎంతో కొంత తీస్తే బెటర్. తీసుకో, పండగ చేసుకో.
ఆ ధర్మం ఆ దాన్ని రక్షిస్తే డబ్బులు వస్తాయి.
ఆవిడకి ఆవిడకి అర్థం కావట్లేదు. ఈ బెచ్చగాళ్ళు అదే ధర్మం చేయండి బాబు అని అడుక్కునే ముందు ఆ ధర్మాన్ని రక్షిస్తామని ఇలా అంటారు, అది మనకు తెలుసు. ఇప్పుడు జోక్ ఏంటంటే పోలీస్ ఆయన మనం కాపాడితే పోలీస్ ఆయన మనల్ని కాపాడుతాడు అన్నట్టుగా ఉంది ఇక్కడ. ఇందుకే ఎవరినెవరు కాపాడాలి?
ఆ! <chuckles> ధర్మమే మనం కాపాడాలి.
రక్షక భటులు అంటే అర్థం అలా కాదు సార్.
మనం మనం ధర్మాన్ని కాపాడడం ఏంటండి బాబు.
రక్షక భటులు అంటే అర్థం ఏంటి సార్?
<chuckles> రక్షించేవారంటున్నారు.
మనల్ని రక్షించేవని, మనల్ని ఇంకా ఇక్కడ ఏంటంటే తన్ను తాను రక్షించుకొని మనల్ని రక్షించేవాడిని రక్షక భటుడు అంటాడు, అంతే కదా.
ఆ! అవును.
ధర్మం అంటే అర్థం ఏంటంటే తన్న తాను కాపాడుకొని నిన్ను కాపాడేది ధర్మం అంటారు.
హ్మ్.
తన్న తాను కాపాడుకోలేక నువ్వు నన్ను కాపాడితే నేను నిన్ను కాపాడుతాను, ధర్మో రక్షిత రక్షిత అంటే ఎంత అటకారం సార్ ఇది.
హ్మ్. అంతే.
కామెడీ కాదా ఇది?
<laughs> ఆ!
కామెడీ కదా కాదా?
Joke of the year. Joke of the year ఇది.
A sir, joke of the millionaire sir, year కాదు మిలీనియర్.
ఆ! <laughs> ఆ!
సో వీళ్ళందరినీ చూస్తే నిజంగా చాలా హాస్యాస్పదం అనిపించింది అక్కని చూసి. మళ్ళీ ఎంత ఫ్లోలో అన్నదంటే ధర్మం రక్షితక రక్షిత, నువ్వు ధర్మాన్ని రక్షించడు ఏంటి? ధర్మం ధర్మాన్ని రక్షించుకోవాలి, ధర్మం నిన్ను రక్షించాలి, అది ధర్మం అవుతుంది.
హ్మ్.
దాన్ని ధర్మం అంటారు. అంటే నువ్వు రక్షిస్తే రక్షింపబడలేని స్థితిలో ధర్మం ఉందంటే దాన్ని ధర్మం అంటారు లేదో నీకే విడిచిపెడుతున్నావు. మొదటిగా దొరికిపోయావు ఈ మాటకి, నువ్వు చెప్పలేవు దీనికి, ఇంకా పోతా.